పత్రికా విలేకరులందరికీ పేరు పేర నేను నమస్కారుకున్నాను ఈరోజు ఆధునిక చరిత్రలోనే నిన్న జరిగిన అంటే విలేకరుల ధర్నా అయితేనేమి మళ్ళీ ఆ విలేకరులు ధర్నా చేయాలని చెప్పి గమనించారు మళ్ళీ ఈరోజు కూటంలో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళు విలేకరుల పైన కేసులు పెట్టించడము ఇవన్నీ ఎప్పుడు ఆదరణ జరగలే ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిదేళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా మీద ఇదే కుటుంబ నాయకులు ఎంతోమంది ఏదేదో మాట్లాడుతూ ఎంతోమంది ఇష్టం వచ్చినట్లు మరి ఇదే విలేకరుల సమక్షంలోనే ఎంతోమంది మాట్లాడినారు మరి అప్పుడు మేము విలేకరులు ఏదైతే చెప్తారో విలేకరులు ఏదైతే ప్రజలకు తీసుకోబోతున్నారో వాటన్ని మేము కూడా ఆలోచన చేసి మేము కూడా ఆ రోజు ఐదేళ్ళు విలేకరులు యొక్క ధోరణిలో మేము పోయినాం ఆ రోజు ఎప్పుడు కూడా మేము విలేకరుల మీద కేసులు పెట్టడం కానీ విలేకరులు అనేది ఒక వ్యవస్థ ఇది ఈరోజు ప్రజలకి రాజకీయ నాయకులకైతేనేమి ఇటు అయితేనేమి ప్రతి ఒక్కరికి వారధిగా ఉంటారు ఈరోజు విలేకరులు ఏదైనా ఒక విషయం చెప్పాలంటే విలేకరుల ముఖ్య పాత్ర ఈరోజు ఒక రాజకీయ అయితేనేమి ఒక విలేక ఒక ప్రభుత్వ ఉద్యోగదస్తులైతేనేమి ఏమైనా అవినీతి చేసినా కానీ ఏదైనా మంచి చేసినా కానీ చెడు చేసినా కానీ అది ప్రజల్లోకి ముందు పోవాలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే మరి అటువంటి విలేకరులు ఎవరన్నా చెప్పచ్చు ఇదే స్వేచ్ఛ ఇది మన భారత రాజ్యాంగంలోనే ఒక స్వేచ్ఛ ఈరోజు ఎవరన్నా ఏమన్నా మాట్లాడవచ్చు ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేరే వాళ్ళ మీద విమర్శ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని విలేకరుల సమక్షంలోనే మళ్ళీ ప్రజలే తీసుకుపోలేదు దాన్ని అంతేగాని ఈరోజు కేసులు పెట్టించడము విలేకరుల మీద ఇటువంటి పరిస్థితి చేయడం చాలా మంచి పద్ధతి కాదు ఈరోజు ఎందుకంటే గతంలో ఐదేళ్ళగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో మా మీద ఆరోపణలు చేసినారు భూ కబ్జాలు గరుసంటారు ఉసుకంటారు అది ఏదో ఇష్టానుసారం మాట్లాడినారు మళ్ళీ ఏ రోజు కూడా మా నాయకులైతేనే మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా విలేకరుల మీద కేసులు పెట్టించడం కానీ విలేకరులు అర్థం అర్థ చేసి మాట్లాడేది కాదు ఎందుకంటే మేము నిరూపించుకున్నాము ఇక మేము చేయలేదని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది మళ్ళీ అదే దోరలో ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మళ్ళీ ఆరు నెలల్లోనే వాళ్ళు చేసే అరాచకాలని ప్రజలకు విలేకరుల ద్వారా చెప్తుంటే మరి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు విలేకరుల మీద దాడి చేయడము విలేకరులని కేసులు పెట్టించడము మరి ఎంత సంబంధించడమే ప్రజా ఆదో ప్రజలనే మేము అంటున్నాం ఈరోజు ఈరోజు విలేకరు అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ ఇది ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా మంచి పనే చేస్తారు విలేకరులు కూడా ఈరోజు తప్పు చేసినా తప్పని రాస్తారు నువ్వు మంచి పని చేస్తే మంచి అని రాస్తారు వాళ్ళు ఒక రాజకీయ నాయకుడు ఎదగలంటే ముఖ్య కారకులు ఎవరు విలేకరులే ఒక విలేకరులు ఒక రాజకీయ నాయకుని ఈరోజు చూస్తున్నాం ఎంతోమంది పబ్లిటీ కోసము కొన్ని సంస్థలు అయితేనేమి కొంతమంది కొన్ని లక్షలు ఖర్చు పెడతారు కానీ ఏ పైసా లేకోకుండా ఏ ఒక్క రూపాయి లేకోకుండా ఒక వ్యక్తిని ప్రజలకు తీసుకోవాలంటే ముఖ్య కారకులు విలేకరులని చెప్పి చెప్తున్నా ఈరోజు అందుకే నా అనుభవంతో నేను చెప్తున్నా ఈరోజు ఒక ప్రోడక్ట్ అంటే ఒక ఫ్యాక్టరీ ప్రోడక్ట్ బయటికి పోవాలంటే కొన్ని లక్షలు కష్ట పెడతారు అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ విలేకరులు ఏం చేస్తున్నారు మంచి ఉంటే మంచి రాస్తారు ఉంటే చెడు రాస్తారు అటువంటిది పనిలో తీసుకోవాలి మనం అంతా అంతేగాని ఈరోజు ఎవరైతే ఉన్నారో నిన్న మాట్లాడిన మన ఇష్టం అయితేనేమి మళ్ళీ వాళ్ళంతా మాట్లాడినారు మేము కూడా చూసినాం వీడియోల్లో మరి మంచి పద్ధతి కాదు ఈరోజు మీరు నిరూపించుకోండి మీరు ఏమంటున్నారు నా కార్యకర్త నా అనుచరుడే మేము ఉన్నది మీరే ఒప్పుకున్నారు మీరేం చెప్తున్నారు మా వాళ్ళే మేము చేసింది మా వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు మరి దాన్ని మీరు నిరూపించాలి అంతేదాన్ని మీరు విలేకరులపైన కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు రాబో రోజుల్లో కూడా మరి విలేకరులు ఇంకా మంచి నిజాలు ప్రజలకు తెలపల్ల దానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు ముందు ఉంటుంది ఇంకా ప్రజల్లోకి మీరు ఇంకా డెప్త్ పోండి ఇంకా విలేకరులు ఇంకా అవినీతి ఏదైతే ఉంటుందని ఖచ్చితంగా ఎవరైతేనేమి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి ఇటు టీడీపీ పార్టీ అయితేనేమి కూట ప్రభుత్వం కానీ ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మనుషులు ఎన్ని ప్రజలు ఏమన్నా తప్పు చేస్తే తప్పు తప్పు అని చెప్పండి మంచి చేస్తే మంచి మంచి అని చెప్పండి కాబట్టి విలేకరులకు స్వేచ్ఛ అనేది ఇవ్వాలి విలేకరులకు స్వేచ్ఛ ఇస్తేనే మళ్ళీ ఈరోజు ప్రజలు కూడా బాగుపడతారు ప్రజలు బాగుపడాలంటే ప్రభుత్వాలు మంచి పని చేయాలా ప్రభుత్వాలు మంచి పని చేస్తేనే ప్రభుత్వాలు బాగుపడతాయి ఎందుకంటే గతంలో మేము చేసినామని చెప్పి ఆరోపణలతో మమ్మల్ని పక్కన పెట్టింది వాస్తాము మీరు చూస్తున్నారు ఈ ఈరోజు వాళ్ళు చేసే పని ఏమి ఈరోజు మరి దాన్ని బయట పెడితే విలేకరులు చెడ్డవాళ్ళు అదే విలేకరులు అప్పుడు మా మీద ఇది చేస్తే అప్పుడు విలేకరులు మంచి వాళ్ళ అది కాదది కాబట్టి విలేకరులు విలేకరులు దూరంలో పోతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు మనం మొక్కించపరచకూడదు వాళ్ళని ఎప్పుడు ఇది చేయకూడదు వాళ్ళ పద్ధతులు వాళ్ళు పోతారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అన్ని పార్టీలు కూడా విలేకరులకు సహకరించాలా ఎందుకంటే మీరు మంచి చేయండి వాళ్ళు మంచి రాస్తారు మళ్ళీ మీరు చెడు అనేది చెప్పినప్పుడు మీరు ఆ చెడును నిరూపించగలరు ప్రజలకి అప్పుడు మీ యొక్క ఇది అంటారు కానీ విలేకరులు తప్ప మంచిది కాదు ఇది విలేకరులు స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఏమన్నా రాయొచ్చు వాళ్ళు ఎందుకంటే రేపొద్దున వాళ్ళు కూడా ఆలోచన చేసి రాస్తారు ఏమైనా కానీ రాయాలంటే కూడా వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకుంటారు ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు ప్రజల యొక్క ఉనికిని దానికి వాళ్ళు కూడా ప్రజల యొక్క వాయిస్ ఏమైతే ఉంటుందో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దాన్ని విలేకరులు ప్రజలకు చెప్తారు అంతే చెప్తే ఈరోజు మీరు చేయకూనేంది చేసినట్లు చేసే పని వాళ్ళకి ఉండదు వాళ్ళు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు ఈరోజు ఈరోజు ఆదోని చరిత్రలోనే మరి ఒక మాయని మచ్చగా ఈరోజు కూటమి వాళ్ళు ఎవరైతే చే ప్రవర్తించారో వాళ్ళందరికీ మంచి పద్ధతి కాదు ఇది కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కూడా విలేకరుకు సహకరించాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫు అయితేనేమి అలాగే మా పార్టీ కార్యకర్తలు కౌన్సర్లు అందరూ విన్నపించుకుంటున్న వర్క్ అనేది చెప్పి చెప్తున్నాను